కార్యం జరిగించండి. కృపలో నింపండి తండ్రి. వృద్ధాప్యంలోనైనా ఆరోగ్యంతో క్షేమంతో నింపండి. ఎండాకాలంలో రేకుల కింద ఉన్నారు ప్రభా, సాయం దయచేసి నీ కృపతో నింపండి నాయన తండ్రి. కుమారులను, కోడళ్ళను, ముగ్గురు కుమారులను, ముగ్గురు కోడళ్ళను, మనమన్లు మనమరాన్లందరినీ కూడా దీవించి ఆశీర్వదించి బలపరిచి భద్రపరచండి. క్షేమం దయచేయండి. వారినైనా మరి రోజుకు ఒక కొడుకన్నా వచ్చి చూసిపోయేటట్లుగా చేయండి. మంచి మనసు అనుగ్రహించండి, యథార్థత అనుగ్రహించండి, తల్లిదండ్రులను ప్రేమించే మనసు అనుగ్రహించండి, తల్లిదండ్రులను చూసుకోవాలనే బాధ్యత అనుగ్రహించండి. కార్యం జరిగించండి. మీ చిత్తం చేసే వారినిగా చేయండి, మిమ్మల్ని ప్రేమించే వారినిగా చేయండి, మీ కొరకు జీవించే వారినిగా చేయండి. నైనా హృదయంలోనికి నైనా మిమ్మల్ని ఆహ్వానించుకుంటకు కృప దయచేయండి తండ్రి. చే తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ క్షమించండి. చెప్పండి నాన్న, తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు ప్రభా అని అడగండి. తెలిసి తెలియక యేసు ప్రభా, తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు అని అడగండి.
క్షమించండి ప్రభువా, తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు తండ్రి.
తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు ప్రభా, మా హృదయంలోకి రా ప్రభా, మా హృదయంలోకి రా ప్రభా, మా హృదయంలోకి రండి ప్రభా, మా మమ్మల్ని బాగు చేయండి ప్రభా.
తప్పులు క్షమించు. దగ్గర రా ప్రభా. మమ్మల్ని బాగు చేయి తండ్రి.
మాకు ఆరోగ్యమే ప్రభా, క్షేమమే ప్రభా, నెమ్మది ప్రభా, శాంతి ప్రభా, సంతోషమే ప్రభా, సమాధానమే ప్రభా.
మాకు ఆరోగ్యమే తండ్రి, నెమ్మది శాంతి, సంతోషం, సమాధానమే తండ్రి.
ప్రభా కృప చూపించు ప్రభా.
కృప చూపించు తండ్రి.
మాకు పరలోకానికి చేరుకోవడానికి మార్గం నువ్వే ప్రభా.
మమ్మల్ని
నువ్వు మా కోసం మరణించినావు ప్రభా, మా కోసం మరణించినావు ప్రభా
మా కోసం మరణించిన మా కోసం మరణించిన తండ్రి.
తండ్రి. స్తోత్రం ప్రభా. రక్తం కార్చినావు ప్రభా, తిరిగి లేచినావు ప్రభా, పరలోకానికి పోయినావు ప్రభా.
స్తోత్రం. పరలోకపు మమ్మల్ని నింపండి నాయనా, సాయం చేయండి నాయనా, బలపరచండి నాయనా, భద్రపరచండి నాయనా, దీవించండి నాయనా.
కృపతో నింపండి నాయనా, సహాయం దయచేయనైనా, బలపరచండి నాయనా, భద్రపరచండి నాయనా, దీవించండి నాయనా, మీ రాజ్యానికి వారసులుగా మార్చండి నాయనా.
నీ రాజ్యానికి వారసులుగా మా ఇంట్లోకి రండి నాయనా.
నేను మా ఇంట్లోకి రండి నాయనా, మమ్మల్ని బాగు చేయండి నాయనా.
మమ్మల్ని బాగు చేయండి.
ప్రతి విధమైన దుష్టక్రియలన్నీ లయపరచండి నాయనా.
మమ్మల్ని
యేసునామములో మాకు క్షేమం ఇచ్చినందుకు మా కుమారులు కోడళ్ళు అందరూ కూడా కలుసుకోవడానికి, వారందరూ కూడా వచ్చి చూసిపోతూ ఉండడానికి, క్షేమం కొరకు మనమన్లు మనవరాన్లు అందరూ కూడా వచ్చిపోవడానికి సాయం దయచేయండి.
యేసునామములో మాకు మా కుమారుడు అంతా చూసిపోతున్నాను క్షమం మన
కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులన్నీ తొలగించిన ఆయన, అన్నీ తొలగించిన ఆయన.
అన్ని పైన
కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు అన్నీ మొత్తం తొలగిపోవాలి యేసునామములో. నొప్పులన్నీ యేసు నామములో తొలగిపోవాలి. నొప్పులు కలిగించే దయ్యాలు యేసునామములో బయటకు వెళ్ళిపోవాలి యేసునామములో.
యేసునామములో నొప్పులు
నీ కార్యం జరిగించి మీ నామాన్ని కనపరుచుకోండి.
యేసునామములో అన్ని నొప్పులు విడిచిపెట్టాలి, కర్మలన్నీ పక్కకు తప్పించాలి.
నీకు ఇష్టం లేనివి ఏవి ఉండకూడదు ప్రభా, నీకు ఇష్టం లేనివి ఏవి ఉండకూడదు ప్రభా, మనసులో ఉండకూడదు ప్రభా.
ఇష్టం
నీకు ఇష్టం లేని పదార్థాలు, నీకు ఇష్టం లేనటువంటివి ఏవి ఉండకుండా తీసేసే ప్రభా, తొలగించు, కార్యం జరిగించుదురని, ఇవి నైనా నాన్నను అమ్మను ఆశీర్వదించి దీవించుదురని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ మా ప్రభు అయిన యేసునామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం తండ్రి.
వందనాలు నాన్న.